ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదం గురించి మీ అందరికీ తెలుసు కదా. ఒక చిన్న బైక్ యాక్సిడెంట్ పెద్ద బస్సు అగ్ని ప్రమాదంగా మారింది. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటి సంఘటనలు ఫ్యూచర్లో మళ్ళీ జరగకుండా ఉండాలంటే మనకంటూ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బస్సు ఎక్కగానే టీవీ వర్క్ అవుతుందా లేదా, ఏసీ వర్క్ అవుతుందా లేదా, మనకి ఇచ్చిన హెడ్సెట్ వర్క్ అవుతుందా లేదా, మనకి రావాల్సిన స్నాక్స్ బాక్స్ ఇచ్చారా లేదా, అదండి చెక్ చేసుకోవాల్సింది. ఎమర్జెన్సీ అయినప్పుడు మనం బయటికి వెళ్ళడానికి ఎమర్జెన్సీ విండో ఎక్కడ ఉంది, ఆ పక్కనే ఆ గ్లాస్ని బ్రేక్ చేయడానికి హ్యామర్ ఉందా లేదా, అండ్ ఈ బస్సులో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉందా లేదా, అవి చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఈరోజు నేను ట్రావెల్ చేసిన ఎక్స్ప్రెస్ లైన్ ట్రావెల్స్లో ఒక గ్రేట్ సెక్యూరిటీ ఇంప్లిమెంట్ చేశారండి వీళ్ళు. ఏం చేశారంటే ఎగ్జాక్ట్లీ మిడిల్ ఆఫ్ the బస్కి అటు ఫ్రంట్ సైడ్ నుంచి ఏదైనా ఇష్యూ జరిగినా సరే, బ్యాక్ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సులువుగా ఉండే విధంగా అందరి ప్రయాణికులకి ఎగ్జాక్ట్లీ మిడిల్ ఆఫ్ the బస్లో ఒక 2 సీట్స్ని రిమూవ్ చేసి డైరెక్ట్లీ బస్ నుంచి మనం కిందకి దిగేలాగా, కిందకి వెళ్ళిపోయేలాగా ఒక ఎగ్జిట్ వే క్రియేట్ చేశారండి వీళ్ళు. నిజంగా ఇది అప్రిషియేట్ చేయాల్సిన విషయం express line travel management. And ఇలాంటి చేంజెస్ ప్రతి బస్సులో కూడా చేయండి ప్లీజ్. మిమ్మల్నే నమ్ముకొని ఎన్నో ప్రాణాలు మీతో పాటు ట్రావెల్ చేస్తున్నాయి. వాళ్ళ కుటుంబాలు అక్కడ ఎదురు చూస్తుంటాయి వాళ్ళ రాక కోసం. ప్లీజ్ దయచేసి బస్ నడిపే డ్రైవర్ కానివ్వండి, ఆ హెల్పర్ కానివ్వండి, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ప్లీజ్. Thank you guys. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి.